హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. మన వీడియోలు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. అప్పుడే మన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మమ్మల్ని ఇంతగానో అభిమానిస్తున్న, ఆదరిస్తున్న మా వ్యూవర్స్ కి, సబ్స్క్రైబర్స్ కి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ రోజు వీడియో ఏంటంటే, శ్రీధరు కొంతమందికి కనిపించి హరితకు విషయం చెప్పారు. తర్వాత హరిత శ్రీధర్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది సస్పెన్స్. అది మీరు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాలను మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అటు పోయి ఇటు పోయి మళ్ళా నాకు ఇదే పరిస్థితి వచ్చింది. ఏం చేయాలి? ఆ, ఎప్పుడు బదనామే అయిపోతున్నా నేను. ఒకటి చేద్దామంటే ఒకటి అవుతుంది. అసలు నాకు సంవత్సరం అంతా బాగాలేనట్టుంది. ఏ పని చేయొద్దు, ఇంకా కొన్ని రోజులు ఇలాగే ఉందాం. ఆ, హాయిగా తిందాం, ఈ రూమ్లో పడుకుందాం. ఇంకేం చేస్తాం? ఒకడు అసిస్టెంట్ ఉన్నాడు కదా, వానితో మందు తెప్పించుకోవాలి, హాయిగా తాగాలి, తినాలి, పడుకోవాలి. బాస్ నమస్తే. ఏమైందిరా, మందు తెచ్చినవా? ఆ తెచ్చినా బాస్, అక్కడ పెట్టాను హాల్లో. అరే, ఈ మందు విందుతో పాటు నాకు ఇంకొక విందు కూడా కావాలరా, సపరేట్ విందు. అది నీతో అవుతుందా? మందు విందునా? మందు విందుతో ఇంకో సపరేట్ విందు ఏంటి బాస్, నాకు అర్థం కాలేదు. ఛీ, ఎద్దు ఎదిగినట్టు ఎదిగావురా, నీకు ఆవగింజంత బ్రెయిన్ కూడా లేదు. అరే నాకు అర్థం కాలేదు బాస్, అడుగుతుంటే సమాధానం చెప్పక తిడతారేంటి? అర్థం కాదురా నీకు, పెళ్ళా పెటాకులా? పెళ్ళైన వాడికే ఇట్లాంటివి అర్థమవుతుంది. అయినా నీకు కొంచెం తేడానే ఉన్నట్టున్నావు నువ్వు. ఆ అమ్మాయిరా అమ్మాయిరా ఎదవా. ఆ, అమ్మాయా? నో బాస్, అలాంటి చాయిస్ లేదు. అలాంటి వాళ్ళు ఎవ్వరూ రారు ఇక్కడ, ఒప్పుకోరు కూడా. ఏమనుకుంటున్నారు మీరు? ఆల్రెడీ ఎన్నో కేసులు మీ మీద నడుస్తున్నాయి, పోలీసులు ఏమో వెతుకుతున్నారు, మీరు ఇక్కడ తలదాచుకున్నారు. అలాంటిది ఏదో భయం భక్తితో ఉండక మీరు మళ్ళీ అమ్మాయి కావాలంటారేంటి బాస్, నాకు అర్థం కాదు. ఆ సైలెంట్గా తాగి కడుపు నిండా తిని హాయిగా పడుకోండి, ఎందుకు లేనిపోని తలనొప్పులు తెచ్చుకుంటారు. మనిషి అన్నప్పుడు అన్ని రుచులు చూడాలిరా, వేస్ట్గా నీకు అసలు రుచి విలువనే తెలిసేటట్టు లేదు. వద్దు బాస్, నాకు ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకొని హాయిగా ఉండాలనుకుంటున్నాను నా భార్యతోనే. ఇలాంటి అలాంటి చేయను నేను. డబ్బు కోసం ఏదో ఇంకా అవి ఇవి కిడ్నాపులు చేస్తానేమో కానీ ఇలాంటి పనులైతే చెయ్యను బాస్ నేను. వచ్చిందమ్మా సత్యహరిచంద్రుడు మీదికి దిగిపడ్డాడు ఇప్పుడే. చెప్పొచ్చావురాలే నీ ఎదవన్నారు ఎదవ. అయినా మీరు చాలా ధైర్యవంతులు బాస్, నాకైతే మీలాంటి ధైర్యం లేదు బాస్, అందుకే నేను ఇలా ఉంటాను.
ఆ ఇంకా వేరే విషయంలో అంటే ఉంటానేమో గాని అమ్మాయిల విషయంలో మాత్రం చాలా దూరంగా ఉంటాను బాస్. అయినా మాటలకు చింతకాయలు రాలవు అంటారు పెద్దవాళ్ళు, అదే ఉంది ఇక్కడ పరిస్థితి. ఆ ఎన్ని మాట్లాడుకున్నా గాని విషయం లేనిది ఎందుకురా? ఆ పో పో పోయి అవన్నీ అరేంజ్ అయిపో, ఇద్దరం కలిసి కూర్చొని ఒక పెగ్గేద్దాం. అయినా ఎన్ని రోజులు ఇలా ఉంటారు బాస్? తలదాచుకోవడమేనా జీవితం అంతా? మీ భార్యతో హ్యాపీగా ఉండొచ్చు కదా, మీ భార్యకు జాబ్ వచ్చింది కదా. ఎదవన్నారా ఎదవ మాటలు మాట్లాడకరా. ఆ జాబు ఎవరిదనుకుంటున్నావు? నా జాబే దానికి ఇచ్చిరు, ఆ ముచ్చుముఖం దానికి అంత సీన్ లేదు. ఓ రైట్, మిమ్మల్ని తీసేసి మీ భార్యకి ఇచ్చారన్న మాట. అవునరా, మళ్ళా మళ్ళా చెప్పి నాకు బీపీ లేపియకరా రే. ఆ విషయం గుర్తొస్తేనే రక్తం సలసల సలసల అరుగుతుంది. అయ్యో కూల్గా ఆలోచించండి బాస్, జాబ్ అయితే పోలేదు కదా. మీ భార్యతో ప్రేమగా మాట్లాడి, ఎలాగో మీకు పుట్టిన బాబు ఉన్నాడు కాబట్టి బాబు ద్వారానైనా మీ భార్యని మళ్ళీ చేరుకొని విషయం అంతా చెప్పండి. ఇలా చేస్తే ఇలా జరిగింది, నా దురదృష్టం ఏంటోనే, నువ్వు లేని నా జీవితం వేస్ట్, అది ఇదని మాట్లాడండి ప్రేమగా. మాట్లాడి మళ్ళీ మీ భార్య దగ్గరికి వెళ్ళండి బాస్. మిమ్మల్ని ఇలా నాలుగు గోడల మధ్యలో చూడలేకపోతున్నాను. సావనైనా చస్తాను ఈ నాలుగు గోడల మధ్యలో గాని దాన్ని ప్రేమించమనడం, దాన్ని బుజ్జగించడం లాంటివి అస్సలు చెయ్యను. దాన్ని ఏం చేస్తానో చూడు, రోజు రోజుకి నాకు పగ రగిలిపోతుంది. నువ్వు ఎదవ సలహాలు ఇవ్వకు. అది భార్య కాదురా, రాక్షసి. అది నన్నే ఆ, ముప్పు తిప్పలు పెట్టి మూడు చెల్ల నీళ్లు తాపుతుంది. దాని సంగతి త్వరలోనే చెప్తానుగా. ఆ మూడింది దానికి, మూడింది కాబట్టే ఇలాంటి పనులు చేస్తుంది. నా జాబుకు ఎసరు పెట్టింది అదే, దాని వల్లే పోయింది. నేను ఎన్ని తప్పులు చేసినా కూడా అస్సలు దొరకలే. కానీ అది ఇంకొకటి కలిసి ప్లాన్ చేసి నన్ను పట్టుకున్నారు. మరి మీకు పుట్టిన బాబు ఉన్నాడు కదా బాస్, వాడి మీద కూడా నీకేమాత్రం ప్రేమ లేదా? ఉన్నాడు ఉన్నాడు, వాడు నా కొడుకే. నేను వాణ్ణి చూసుకుంటా, ఎప్పటికైనా వాణ్ణి నా దిక్కు మలుపుకుంటా. తీసుకో, ఇప్పుడు తెచ్చిన మందుకు డబ్బులు ఎన్నైనాయో తీసుకో. మీ దగ్గర డబ్బులే లేవు కదా బా, జీతం రావట్లేదు, ఎలా వస్తున్నాయి మీకు? నాకు ఇవ్వడానికి రోజు ఇస్తున్నారు. <laughs> శ్రీధర్ని తక్కువ అంచనా వేసావారా నువ్వు? అయ్యో లేదు బాస్, మిమ్మల్ని నేను ఎప్పుడూ తక్కువ అంచనా వెయ్యను. మరెందుకు అంత ఆశ్చర్యపోయావు? ఆ సీక్రెట్ ఏంటో నాకు చెప్పొచ్చు కదా బాస్, నేను కూడా కొంత డబ్బు వెనక్కేసుకుంటాను. చెప్తానులే పద, తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడైతే ఒక పట్టు పడదాం.
అమ్మగారు.
నువ్వు లతక్క వాళ్ళ పొలంలో పనిచేసే రాముడు కదా?
అవునమ్మగారు, హరిత అంటే మీరే కదా?
ఆ అవును రాముడు, ఇట్లొచ్చావేంటి?
నేను కొంచెం వేరే పని మీద వచ్చానమ్మా. లతమ్మ గారు మిమ్మల్ని కలువమని చెప్పారు.
ఓ అవునా, లతక్క పాప బావగారు అందరు బాగున్నారా రాముడు?
ఆ, అందరూ బాగున్నారు అమ్మగారు. అయితే మీకు విషయం చెప్తామని వచ్చానండి.
రా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అయ్యో వద్దమ్మగారు, నేను వెళ్తాను, పనుంది నాకు. ఆ, చాలా బిజీ పని మీద వచ్చాను నేను, రాజాగారే అప్పగించారు నాకు. అయితే శ్రీధర్ గురించే కొంచెం మీతో విషయం చెప్దామని వచ్చాను అమ్మగారు.
ఆ అవునా, ఓకే చెప్పు రాముడు, విషయం ఏంటో.
ఊరు బయట ఒక పాడుబడ్డ బిల్డింగ్ ఉంది కదా అమ్మగారు, అదిని దాన్ని క్లీన్ చేసుకొని అందులో అతను అతని ఫ్రెండ్ ఉంటున్నారు అమ్మగారు. అయితే శ్రీధర్ బాబు సౌండ్ వస్తుంది ఏంటి ఇక్కడ నుంచి అని నేను ఒక రోజు వెళ్ళి చూశాను అమ్మగారు. అయితే అతను ఇంకొక అతను కలిసి అందులో ఉంటున్నారు, తాగడం లాంటివి చేస్తున్నట్టున్నారు అమ్మగారు. ఈ విషయాన్ని రాజాతో చెప్దామంటే మళ్ళీ ఏమో గొడవలు అవుతాయేమో అని భయమేసి లతమ్మ గారితో చెప్పాను. లతమ్మ గారేమో మీకు చెప్పమని చెప్పారు. ఎలాగో హైదరాబాద్ పని మీద వెళ్తున్నావు కదా రాముడు, ఆ, అక్కడ వెళ్ళి ఆ విషయాన్ని లత లత చెప్పిందని చెప్పేసి హరితకు చెప్పమని చెప్పి చెప్పింది అమ్మగారు. అందుకే మీ దగ్గరకు వచ్చి ఈ విషయాన్ని మీతో చెప్తున్నాను అమ్మగారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. శ్రీధర్ బాబు అక్కడ ఎందుకు ఉంటున్నారు ఏంటనేది తెలుసుకోండి అమ్మగారు.
ఓ అదా సంగతి, ఇక్కడ కనిపించట్లేదేంటి, హైడ్ అయిపోయాడా అని అనుకుంటున్నాను. అదన్నమాట, ఊరు బయట పాడుబడ్డ బిల్డింగ్ని మళ్ళీ మంచి చేసుకుని అందులో ఉంటున్నాడు అన్నమాట. ఇంటికి కూడా వెళ్తే మామయ్య తన్ని తరిమేస్తాడు కదా, అందుకే అక్కడ ఉంటున్నాడు అన్నమాట.
మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని అమ్మగారు చెప్పారండి. మరి వెళ్ళొస్తాను.
ఓకే రాముడు, వెళ్ళిరా, జాగ్రత్తగా వెళ్ళు. వాడి నెక్స్ట్ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని సీక్రెట్గా వాడికి కనిపించకుండా గమనించాలి. అలా అయితే వాడి ప్లాన్ ఏంటో అర్థమవుతుంది. సరే ఇప్పుడే బయలుదేరుతాను.
అరే పెళ్ళైతే కొంతమంది జీవితాలు మారుతాయిరా, కానీ నా జీవితం మాత్రం మళ్ళా కల్లోలం జరిగిందిరా. దాన్ని పెళ్లి చేసుకున్న నుంచి ఒక్కరోజు అంటే ఒక్కరోజు సుఖపడ్డది లేదురా. అది ఎట్లున్నదంటే ఆ చింపాంజీకి చీర కట్టిస్తే ఎట్లుంటుందో అట్లుంటదిరా నా పెళ్ళాం. అలా ఎందుకు బాస్, పెళ్లి చూపుల్నే నాకు నచ్చలేదని అంటే అయిపోయేది కదా. అరే ఎక్కడ పెళ్లి చూపులు ఏం కథ, అలా జరిగిపోయిందిరా నా కర్మరా నా కర్మ. కొంపదీసి మీది లవ్ మ్యారేజా బాస్? కొంప తీయకుండానే లవ్ మ్యారేజ్ రా. దా కొండ ముచ్చు దాన్ని నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నారా.
దొంగ బాడుకో ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు, తాగుకుంటా ఉన్నాయి లేని అన్నీ మాట్లాడుతున్నాడు. ఆ సంసారం విషయాలు ఇంకొకరికి చెప్పడం అవసరమా? అయినా వింతో నేను సంసారం చేసేది ఉందా వేస్ట్ ఫెలో. ఈ ని- బండారం అంతా బయట పడాలి అంటే ఈ ఫోన్లో అన్ని రికార్డులు చేయాలి వీని మాటలు.
అయితే మరి మీరెలా ఒప్పుకున్నారు బాస్? ఆమె లవ్ చేసి పెళ్లి చేసుకున్నప్పుడు తెలియలేదా అందంగా లేదనే విషయం మీకు? అప్పుడు కూడా ఫుల్గా తాగేవారా ఏంటి? ఏంట్రా నీకు లవ్ స్టోరీ వినాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నట్టుంది. అవును బాస్, మీ లవ్ స్టోరీ వినాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే అప్పుడు ఇష్టపడ్డ హరిత మేడంని మీరిప్పుడు ఎందుకు కాదనుకుంటున్నారు? ఆమెలో లోపముందా మీలో లోపముందా తెలుసుకోవాలి కదా బాస్. అరే నేను దాన్ని చాలా ప్రేమగా చూసుకున్నాను రా స్టార్టింగ్ నుంచి. దానికి ఇంకా లేదు, కుక్క తోకకు రాయి కడితే వంకరనే ఉంటది కానీ చక్కగైతుందా? మరి మీ ఇద్దరికి ఎక్కడ గొడవ జరిగింది బాస్? ఇద్దరు మంచిగా ఉండక లేనిపోని గొడవలు ఎందుకు బాస్ మీకు తల మీద తెచ్చిపెట్టుకున్నారు? ఎక్కడ జరిగిందంటే ఏం చెప్పమంటావురా? అరే రోజు ఇంటి ఫుడ్డే అవసరం ఆరా మనిషికి? హోటల్ ఫుడ్ కూడా జర రుచి చూడాలనిపిస్తుంది కదరా. అసలు నా పెళ్ళాము హోటల్ ఫుడ్ అస్సలు తిననివ్వదు. తిన్నానంటే ఇంకా ఆ రోజు ఇంట్లో రచ్చ రచ్చే, ఇంట్లోనే తినాలంటది. అది కూడా రోజు ఇంట్లోనే తినడం బోర్ వస్తుంది కదరా. అందుకే హోటల్ ఫుడ్కి అలవాటు పడ్డ నా ప్రాణం రోజు హోటల్ ఫుడ్డే తినాలనిపిస్తుంది. అందుకే దానికి మంట, నాకేమో ఆ, పోకుండా ఉండలేను. అంటే హరిత మేడంకి వంటలు రావా బాస్? ఓరి నాయనో, వీనికి చెప్పడం నా తరం కాదు కదా, నా తాత దిగొచ్చినా కాదనుకుంటా. వీడికి ఇంట్లో ఫుడ్డు హోటల్ ఫుడ్డు అంటే తిండి గోలనే గుర్తొస్తుంది. ఇంకా ఏది కూడా ఆలోచన ఈయన బుర్రకు తట్టేటట్టు లేదు. వీడేం మనిషో ఏమో, చూడ్డానికే ఎద్దోలే ఉన్నాడు. ఏంటి బాస్ ఏమంటున్నారు? నాకు అర్థం కాలేదు మీరన్న మాట. నీకు అర్థం కాదురా, నీ బుర్రకు ఎప్పటికీ కూడా అర్థం కాదు. ఇంటి ఫుడ్డు బయట ఫుడ్డు అంటే నువ్వు తిండి గోలనే అనుకుంటున్నావు. ఇంకేముంది ఇక, నేను మళ్ళీ చెప్పినా కూడా నీకు అర్థం అవదులే. పడుకో, తాగి పడుకో. అదేంటి బాస్ కోపం వస్తుంది మీకు? అరే ఏంటిరా నీకు పదిసార్లు చెప్పినా అర్థమై సావట్లేదు. ఇప్పుడు నేను ఆలోచించేదంతా వేరు, దాని మీద పగెట్లా సాధించుకోవాలి అని నా మైండ్ ఆలోచిస్తా ఉంది. ఈ తాగుడు ఈ ఊగుడు ఇదంతా మర్చిపోవడానికి రా, ఈ టెన్షన్లన్నీ మర్చిపోవడానికి తాగుతున్నాను నేను. కానీ నా టార్గెట్ అంతా అదేరా. అయితే నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు బాస్? ఇంకేముందిరా, నా ప్లాన్ ఆల్రెడీ అమల్లోకి తీసుకొచ్చేసాను కదా. అదున్న ప్లేస్కి నా మనుషులను రోజు పంపిస్తున్నాను. రోజు భయాందోళనకు గురి చేసి గురి చేసి దాన్ని ఎలా చేస్తానో చూడు. నా ప్లాను ఆల్రెడీ సక్సెస్ అవుతుంది. ఇంకేదన్నా సక్సెస్ అవ్వలేదేమో కానీ ఈ ప్లాన్ అయితే పక్కా అమల్లోకి తీసుకొచ్చాను. ప్లాన్ చేసి ఒక వారం పది రోజులు. ఆ ఇప్పుడు బిడ్డ ఎట్లుంటుందో ఉండని, అత్తమామ అవసరం లేదు, మొగుడు అవసరం లేదని చెప్పి జాబే అవసరం అని పోయింది కదా. దాని సంగతి ఆ జాబులోనే మొత్తం ముగిసిపోయేలా చేస్తా. అయ్యో బాస్, అలా మాట్లాడతారేంటి? హరిత మేడం గారు మీ భార్య, ఎంత కాదనుకున్నా గానీ ఆవిడ మీ భార్యనండి, అలా మాట్లాడొద్దు కదా.
అమ్మ దొంగ సచ్చినోడా, నువ్వే నా మనుషులను పంపించేది? ఏమో అనుకున్నాన్రా, పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తున్నావు. వెయ్యి వెయ్యు, ఎప్పటిదాకా వేస్తావో వెయ్యు. ఇలా ప్లాన్లు వేసుకుంటూ నీ జీవితం సగం ముగిసిపోతుందిలే ప్లాన్లలోనే. ఏ ఒక్కటి కూడా సక్సెస్ అవ్వదు. హరితను కూడా నువ్వు తక్కువ అంచనా వేసావురా, తక్కువ అంచనా వేసావు.
అయ్యో లేదు, ఏం లేదు, దాన్ని నేను ముగిసిపోయేలా చేస్తాను కదా. అది నన్ను కాదని జాబ్ చేస్తుందా? అది కూడా నేను వద్దనుకున్న జాబ్ని అది చేస్తుంది. ఆ నేను వద్దనుకున్న పని ఖచ్చితంగా అది చేసి చూపిస్తుంది. ప్రతిసారి అంతేరా, పెళ్ళైన నుంచి కాంప్రమైజ్ అవుతూనే ఉన్నాను అవుతూనే ఉన్నాను. ఒక్క ఒక్క గర్ల్ ఫ్రెండ్ కోసం వెతుకుతూ ఉంటే ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక భార్య ఉన్నవాడు దేశం మీద లేడారా? నేనేదో పెద్ద ఘోరం చేసినట్టు నేరం చేసినట్టు నా మీద ఊరందరూ పడిపోవడమే. ఆ లత అంటే కొంచెం ఇష్టమయ్యి అలా మాట్లాడడానికి ప్రయత్నించాను అంతే. దాన్ని నేను చేసింది ఏమీ లేదు. అందుకు ఇంకా ఊరందరూ నా మీద పగబట్టిపోయినరు. ఆ అది కాదనుకొని ఇంకొక అమ్మాయి గురించి వెతికాను, అది కూడా సక్సెస్ అవ్వలేదు. కానీ అక్కడ కూడా దొరికిపోయాను. లాస్ట్కొస్తే మా డిపార్ట్మెంట్ వాళ్ళనే రంగంలోకి దించిందిరా కిలాడిది.
పెళ్ళాంను పక్కనే ఉంచుకొని ఇంకో ఆడదాని గురించి ఆలోచించే ఎదవరా నువ్వు. నీతోనేవడ్రా సంసారం చేద్దామనుకుంటుంది. ఇంకా నీ ఆటలు ఏం సాగవు నా దగ్గర. చూస్తాను చూస్తాను నీ సంగతి ఎంతవరకు పోతే అంతవరకు చూస్తాను. ఈ మాటలన్నీ నేను ఇంటలేననుకుంటున్నావేమో. నీ మాటలన్నీ నేను రికార్డ్ చేశానులే ఫోన్లో.
నీకేమన్నా మాటలు వినిపిస్తున్నాయారా?
అమ్మో, వీడు నన్ను చూసేటట్టుగున్నాడు. కొంపదీసి చూశాడంటే నా ప్లాన్ మళ్ళీ సక్సెస్ అవ్వకుండా చేస్తాడు. ఇక నుంచి త్వరగా వెళ్ళిపోవాలి.
ఏమో బాస్, నాకైతే ఏ మాటలు వినిపించలేదు. మీకేమైనా వినిపించాయా? అవురా, మన మాటలన్నీ ఎవరో చాటున వింటున్నట్టు అనిపించిందిరా. ఏమో బాస్, నాకైతే ఏం వినిపించలేదు. తాగండి తాగండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, తినాలి. ఇంకా లేట్ అయితే మళ్ళీ కడుపులో మంట వస్తుంది బాస్, తినండి త్వరగా.
గంగా,
ఆ, ఏమయ్యా?
నాకు జర పక్క ఊర్లో పనుంది గంగా, అందుకే నేను బర్ల కాడికి పోతలేను ఈరోజు. నువ్వు పోతావా?
ఏం పని నీకు పక్క ఊర్లా? ఆ, నాకు తెలియని పని ఏం పని? మళ్ళా తిరుగుడు కొత్త కథలు నేరుస్తున్నావేంది నువ్వు?
కొత్త కథలు అంటవేమే, పక్క ఊర్లో వడ్లు జోకియడానికి పోవాలనే. నేనేమి ఉట్టిగా తిరువని కోతున్నానా ఏమి? మొన్న వడ్లు వేసి వస్తే ఆ వడ్లను జోక్పి అన్నా దగ్గరుండి లేదా?
మరి ఒడ్లు జొప్పియనికి పోతా అని చెప్పొచ్చు కదయ్యా, ఎందుకు అనవసరంగా నాతో మాటలు పడుతందుకు చూస్తావు నువ్వు?
అదే నీ ఆవేశం ఎంతనా అని చూస్తున్నా. జర్ర సహనం లేదు, చెప్పేదాకా మొత్తం చెప్తే వినని వినవు కదా, అప్పుడే ఆత్రం ఎక్కువ నీకు.
సరే సరే, సర్ది కట్టుకొని పో, సరేనా? నేను బలరకాడికి పోతా ఈరోజు.
సర్ది కట్టుకొనే పోతా మరి, నాకు నీ అవ్వ చుట్టం నా అవ్వ చుట్టం ఎవరన్నా ఉన్నారా ఏమాడా? ఆ సర్ది కట్టుకొనే పోతా, ఉట్టిగా ఊపుకుంటూ పోతానా?
నీ అవ్వ సుట్టం లేరు, నా అవ్వ సుట్టం లేరు, లేట్ అవుతుంది పోయిగా.
గంగా,
మళ్ళేం గుర్తొచ్చానయ్యా నీకు?
ఏం లేదే, ఒక మాట అడుగుదామనుకుంటున్నా.
ఏం మాటనయ్యా అడుగు, ఏందో?
ఇప్పుడు ఆ మాట అడిగితే నువ్వు ఏమనుకుంటావో ఏమో అని సందేహం కలుగుతుందే.
ఆగో ఎన్నలేంది గట్ల అడుగుతావేమయ్యా, ఏందో అడుగు మరి. నీ మనసులో మాట నీ మనసులోనే పెట్టుకుంటే నాకెట్లా తెలుస్తుంది? అడుగు, ఎప్పుడు అనలేవిట్లా.
అదేనే మళ్ళా నువ్వు ఓలతో నానవా అని నీతో చెప్తున్నా. ఆ కొమరిగాడు ఉన్నాడు చూడు, లత ముందుగాలటి భర్త, ఆడు బాగా తాగొచ్చి ఇంటి ముంగటనే బొడుతున్నాడట. మొన్న ఓ బొడదాన్ని వేసుకొని వచ్చే కదా ఊళ్ళకు, అది పోయిందంట ఊళ్ళకించి, వానికి తెలియకుండానే ఎటో పోయిందట. అప్పటి నుంచి ఇంకెక్కువ తాగుకుంటా బొరుతున్నాడట.
అవ్వా, అవునా? ఆ, వాడు ఊళ్ళోకి వచ్చిన నుంచి నేను లతకు జర జాగ్రత్తగా ఉండని ఏంటని చెప్పిన ఇంటికి పోయి, ఇక వాడు మళ్ళా తాగొచ్చి చేసి ఇంటి దగ్గర లొల్లి పెడితే బాగుండదు అని చెప్పేసి జాగ్రత్త ఉండమని చెప్పిన వాడు అసుంటోడే. అది ఆడ నాలుగు రోజులు నెగలదు వింతని అనుకున్నా, నేను అనుకున్నట్టే అయింది.
అవునంటనే, నిజంగానే మీ ఫ్రెండ్కు చెప్పి మంచి పని చేసినావు. వాడు తాగిన తర్వాత వాని ఒంటి మీద వాడికే సోయి ఉండదు, ఏమేమో మాట్లాడుతున్నాడట, వచ్చే పోయేటోళ్ళని తిడుతున్నాడట, నర్సక్కను కూడా ఏమో తిట్టిండట మొన్న ఆడ జనార్దన్ అన్న కూడా అనుకోవట్టిర్రు. నేను కూడా ఎక్కువసేపు ఆడ నిలబడలేను, ఇక జరసేపే ఉండొచ్చినాను. అప్పటికే ఫోన్ చేయబడితే తిందాంరా పిల్లలు వండుకుంటారు అని చెప్పి అంటివి అని ఇక తొందరగానే వచ్చింది ఇంటికి. ఆ రోజు సాయంత్రం పూట ఆడ కూర్చుంటాం కదా హోటల్ కాడ అనబట్టిర్రు. ఆడు తాగొచ్చి బాగానే ఇది చేస్తున్నాడు, అందుకే అది కొట్టింది భరించలేక పోయింది. అది మా పెళ్ళాం నువ్వు గంతగానం కొడతాడు వాడన్నా. ఒకసారి తట్టు తాకిందంటని బట్ట కడితేనేమో మంచిగుండే, అలా తెలిపోయినాక దీన్ని చేసుకొని దీనన్నా మంచిగా చూసుకుంటే అయిపోవు కదా. దాన్ని కొడితే అది ఉండక ఆయనతో పీకిందంట, ఈ ఊర్లోకించి పీకిందంట.
అయినా కానీ వాడుకు తాగితే వాడు మనిషి కాడయ్యా. అందుకే లతకు జాగ్రత్త ఉండమని మళ్ళీ చెప్పాలి. ఇప్పుడు మొన్నదాకా అది ఉండే బోడదన్నా జర భయంతో ఉన్నాడేమో, ఇప్పుడు అది కూడా లేదంటే మరి ఇంకెంత విచ్చలు విడిగా తిరుగుతాడో ఏమో వాడు. ఇదేం కర్మమయ్యా, నాకు అర్థం కాదు. పోయి పోయి ఊర్లోకి వచ్చి చచ్చిండు వాడు, అక్కడేటన్నా పోయి సస్తే అయిపోతుండే కదా.
ఇక నువ్వు ఈ మాట వాళ్ళతో అనవోకు, పో పని చూసుకోపో. ఇక లతకు చెప్తే జాగ్రత్తలు చెప్పుకో కానీ ఇట్లా అన్నాడు మా ఆయన అనేసి మళ్ళీ వాళ్ళతో నన్ను అనేవు. ఇక ఊకపోయే కంపు మన మీద వచ్చి పడుతుంది, సప్పుడు చేయకు వాళ్ళతో ನನకు.
ఈ నేను ఎందుకంటే అయ్యా నాకు ముందే భయము, నువ్వు తాగినప్పుడే నాకు అనేకం భయం అవుతుండే. ఆ తాగుబోతంతో నేనెందుకు పెట్టుకుంటా, నాకు అనేకం భయం అవుతుంది. ఎందుకంటే అది ముందే ఆ లతకు జాగ్రత్త చెప్తా నేను. ఇక ఇట్లాంటి వాళ్ళతో నాకేడా, నేను పది అడుగులు దూరమే ఉంటా.
నా పెళ్ళాము ఉట్టి అమాయకురాలు, అందరికీ హెల్ప్ చేద్దామని చూస్తుంది. ఇక కొమరిగాని గురించి నేను ఉండబట్ట చాలా అన్నా కానీ లతకి మన జాగ్రత్తలు చెప్తుందంట అని చెప్పిన, లేకపోతే దీనికి చెప్పకపోయేటోన్ని. ఇక ఇది ఊరికనే భయపడుతుంది. నేను తాగొచ్చినప్పుడు కూడా అనేక భయపడేది, కొడతాడేమో అంట అని దగ్గరికి వచ్చేది కాదు పాపం. ఇప్పుడు అవన్నీ మానుకున్నా నేను. ఇక సంసారము నా పిల్లల్నే చూసుకుంటా, అవన్నీ అలవాట్లు మానుకున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇక మీ దాంట్లో కూడా ఎవరన్నా జర ఫ్యామిలీకి దూరం అయితే ఆ తాగుడికి దగ్గర అయితే మానుకోండి, మెల్లమెల్లగా మానుకోండి. ఈ తాగుడు అలవాటు మంచిది కాదు. ఇక చాలామంది లైఫ్లోనైతే నాశనం చేసింది. అందుకే మీకు ముందు జాగ్రత్త చెప్తున్నా ఫ్రెండ్స్. మరి ఇక గిట్లా చెప్పిండని అనుకోకండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
బంగారం ఈరోజు తొందరగా లేచినట్టుంది, పనంతా చకచకా చేసేస్తుంది.
అవునండి, కాస్త తొందరగా లేసాను నిన్న మొన్నటి కంటే.
ఎందుకు బంగారం అంత తొందరగా లేవడం?
మీరు ఈ రోజు పొలం దగ్గరికి వెళ్తానన్నారు కదండి ఒడ్లు కాంటబెట్టియనికి, అందుకే మీకు టిఫిన్ తొందరగా చేయాలి, పూజ చేయాలి అని చెప్పేసి త్వరగా లేసానండి.
ఏదుంటే తినిపోతా బంగారం, నువ్వు నా కోసం ఆరోగ్యం పాడు చేసుకోకు త్వరగా లేచి.
నా మొగుడి కోసం నేను గింత పూర్తి లేవక
ఈ భోజనంలో ఉన్నంత శ్రద్ధ ఆ భోజనంలో కూడా ఉండాలి కదా. రాత్రి ఏమో ముట్టనియ్యవు పట్టనియ్యవు, పొద్దుగాల లేవంగానే ఇంత ప్రేమ వస్తుంది ఏంటి నీకు?
<laughs> చాలండి సంబడం, ఇంకా పదండి టిఫిన్ చేద్దురు కానీ టైం అవుతుంది.
ఇంకా ఇంతే, ఆ మాట తీయగానే ఏదో ఒక విషయం చెప్పి తప్పించుకుంటుంది దొంగ ముఖంది. <laughs>